ఒక 10 నిమిషాలు ఉంటే వడ్డిస్తారు. ఒక 10 నిమిషాలు.
ఇది కూడా సమర్పించాలి.
కొన్ని కొన్ని వాటిలో బ్లౌజులు కూడా తక్కువగా ఉన్నాయి.
నీకే
అదంతా మీరు చాలా బాగుంది, చాలా బాగుంది.
చూడు ఇచ్చే
మళ్ళీ
కొంత
మళ్ళీ 12 చూపించారు
ఎంత
చాలా మంచి మంచి
ఉన్నాను కదా.
కొన్ని కొన్ని
లైవ్.
కట్టలేరు, పట్టుకెళ్ళారు.
ఎవరేం మాట్లాడితే అది వచ్చేది ఇందులో.
లక్ష్మి గారు రండిలా. నేను ఉంచడం ఏంటి? నేను ఉంచడం.
చున్నీ కోసుకోండి, చూపించేసుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా. Thank you.
మా ప్లేట్స్ అవేవి సరిపో, అవి కూడా పెట్టండి. ఇక్కడ గ్లాసుల్లో నీళ్ళు వేసి పెట్టండి రెడీగా. మా భోజనం పెట్టేటప్పుడు కొంచెం అన్నదాత సుఖీభవ అంటాను, కొంచెం అందరూ కూడా సుఖీభవ అని చెప్పండి. ఎందుకంటే ఇవాళ స్పాన్సర్ తెచ్చారు కదా, ప్రతి వారం మనం పెట్టేది ఈ వారం ఒకరు తెచ్చారనమాట.
రండి ఇలాగా, అది వద్దులే, ఇక్కడ వారాహి అమ్మవారి పెడదాం. ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది కూడా కొంచెం వేయండి, ఇక్కడ పెట్టేయండి. గెరటి ఊడదా కదా, అది ఊడదు. ఊడదా? బుజ్జి అపర్ణ, ఏది అమ్మాయి ఇది?
ఇక్కడ నుంచి ఉంది
ఇలా ప్రసాదం ఇక్కడ నుంచో.
ప్రసాద్ రైసా
పేర్లు ఏంటి మీ ఇద్దరు పేర్లు?
సాంబార్ ఇది అలా
గెట్టు బాగుంది.
బుజ్జి అపర్ణ, ఏది అమ్మాయి ఇది?
గట్టండి
కర్రీ అంటే సాంబార్ ఎదరికి వెళ్తాం.
కూర గట్టు ఇది కాదు సరిపోదు, ఇది కూర గట్టు.
ఆ కర్రీ ఇక్కడ రానే ఉండదు. సరే కర్రీ తీసిండి అక్కడ. కర్రీ కింద పెట్టి
అమ్మ పులిహోర ఒకసారి ఓపెన్ చేయరా?
ఉందండి
పులిహోర ఒకసారి
అక్కడ ఎట్టండి, అది కూర అక్కడ ఎట్టండి. అక్కడ
కూర కాదండి, రైస్ ఎలా సరిపెట్టండి.
కర్రీ వేసుకొస్తే రైస్ ఇక్కడ వేసుకోవచ్చు.
సాంబారే కర్రీ అది
అది
సాంబార్ శివరం నుండి సరిపోతుంది.
అది ఓపెన్.
లక్ష్మి గారు ఒకసారి తప్పండి.
ఒకసారి లేక
కలపండి, కలపండి అమ్మ, పులిహోర కలపరా. కూర కూర తినండి. సపరేట్ సపరేట్ గా పెట్టాలి. ఏది కూర?
అది కూర సాంబార్
సాంబార్ వేయడానికి కూడదు. పెరుగు పెరుగు కూడా కలపండి, కలపండి, కలపండి.
కూర గట్టి తీసావేది?
మరి రైస్ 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 కలపండి ఒకసారి. రైస్ కలపండి, రైస్ కలపండి
ఒకసారి మూతలు తీసేయండి. మూతలు చేస్తే వీడియో చేస్తే ఉంటుంది. అయినా
ఒకసారి.
కూరగట్టి మీ దగ్గర ఇదిగో
కూర కట్టాలి
ఎవరిని మాట్లాడించకూడదుగా, సైలెంట్ గా ఉండాలి అమ్మ.
మాట్లాడొద్దు.
ప్రతి ఒక్కరు కొంచెం సైలెంట్ గా ఉండండి, ఎందుకంటే ఇక్కడ లైవ్ పెట్టారు.
ఉందా చూసుకో.
కొంచెం మనం మాట్లాడే మాటలు ఎవరికి వినిపించవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు మాట్లాడొద్దు.
కలిపి మూత తీసి ఇక్కడ కర్రీ తీస్తా వీడియో
ఇక్కడ లైవ్ పెట్టారు, కొంచెం మనం మాట్లాడే మాటలు ఎవరికి వినిపించవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు మాట్లాడొద్దు.
కర్రీ అది
కట్ చేయండి మరి, కట్ చేస్తారు. ఇక్కడ లైవ్ పెట్టారు, కొంచెం మనం మాట్లాడే మాటలు.
కర్రీ సాంబార్ తర్వాత అడుగుతారు.
అమ్మ పేరేంటి?
పెరుగు లాస్ట్
దుర్గా ప్రసాద్
కర్రీ
తీసానమ్మా,
సాంబార్
మా ఈ రోజు
జాగ్రత్త పెట్టండి.
మళ్ళీ రండి అమ్మ, సాంబార్ పర్లేదు.
అన్నదానం చేయించిన వారు
అమ్మ భోజనం అన్నదాన సుఖీభవ అండి అమ్మా. అన్నదాన సుఖీభవ, అన్నదాన సుఖీభవ అండి.
దుర్గా ప్రసాద్ వీరలక్ష్మి దంపతులమ్మ రాజమండ్రి. ఈ రోజు అన్నదానం చేయించిన వారు దుర్గా ప్రసాద్ వీరలక్ష్మి రాజమండ్రి. వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి కూడా అమ్మవారు ఎల్లవెల్ల కాచి కాపాడును కాక అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
రండి
అలాగే అన్నదాత సుఖీభవ చెప్పాలి. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ,
సుఖీభవ.
అన్న ప్రసాదం వితరణ, ఇది ప్రసాదం, అన్న ప్రసాద వితరణ, దానం కాదు. అన్న ప్రసాదం
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అలాగే ఎవరైనా భక్తులు అమ్మవారి దగ్గర అన్న విధానం చేయాలనుకునే భక్తులు ఎవరైనా ఉంటే కృష్ణ గారిని, ఉదయ భాస్కర్ గారిని కలవాల్సిందిగా కోరుచున్నాం.
ప్రసాదాలు పక్కకి చేసుకోండి, అన్నం ఇబ్బంది అవుతుంది కదా, లైన్ చేసుకోండి.
అలాగే ప్రతి భక్తులు కూడా అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అండ్ ప్రసాదం అంటే పక్కకి ఏమన్నా అమ్మ ఏం చేస్తారు, రైస్ చేస్తే ఇబ్బంది అవుతుంది, ఒక పక్కకి వేసుకోండి. ఒక పక్కకి వేసుకుంటే ఆవిడ రైస్ చేసుకుంటే బాగుంటుంది.
చూస్తాం
పండు
పడిపోతుంది,
అమ్మ కింద పట్టుకోవాలి.
అలా అది చేసి వేసుకుంటే మీకు ఏమవుతుందంటే పట్టుకుంటే వీలు అవ్వకుండా ఉంటుంది.
కొంచెం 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 వేయండి, కొంచెం కొంచెం వేయండి. నా ఫోన్ ఏది?
అమ్మవారి దగ్గరే ఉంది. చూసాను,
వేసినప్పుడు పక్కకి ఏమనండి, రైస్ కప్పడిపోతుంది కదా ప్రసాదం.
లైవ్ వచ్చేస్తుంది.
చేస్తాం కట్టు నువ్వు అలాగా చేస్తాను. ఏ చేస్తాం మళ్ళీ రండి అమ్మా, కావాల్సింది కదా.
VSP news Telugu
అది దాని గురించే కావాల్సిన డబ్బు
VSB TV అని కొట్టండి, వచ్చేస్తుంది.
పోతే కావాల్సి వస్తారు.
VSB TV.
అందుకని కావాలంటే మళ్ళీ రామని పర్లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఉంటుంది కాబట్టి పాడు చేయకండి, దేవుడి ప్రసాదం కదా. కావాలంటే మళ్ళీ రామని పర్లేదండి,
సబ్స్క్రైబ్.
మళ్ళీ రండి, మళ్ళీ రండి. చేస్తారు అంటే కలుపుకుంటే ఇబ్బంది అవుతుంది కదా మీకు. రైస్ ఎంతైనా ఉంటుంది, కలుపుకుంటే ఇబ్బంది గురించి.
అది కూడా డోర్
సైలెంట్గా ఉంటున్నారే, ఇలా రండి.
అమ్మ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అన్న ప్రసాదాలు. అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది తల్లి.
దగ్గర.
అమ్మా, గట్టిగా పుచ్చుకోవాలి తల్లి, గట్టిగా పుచ్చుకో. మా ప్రతి ఒక్కరు కూడా అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ చెప్పాలి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
వేసే మొత్తం ఒక ప్లేట్ మీద ఒక ప్లేట్ మీద
ఉన్నాను.
అమ్మ పడిపోయింది పాప.
ఇందులో సాంబార్ వేసేయండి. వచ్చే మాదా.
సారీ అండి.
అంకుల్ గారు ఎలారా? అంకుల్ గారు ఎలారా?
నేనా?
ఫోన్లో తీయండి.
VSB TV అని.
VSB లాక్ తీసి
కొద్దిగా అమ్మవారిని మీకు కొంచెం వేయండి, స్వీట్గా ఉంటారు, కొంచెం వేయండి అంతే.
VSB.
ఇక్కడ తినరు కదా.
అమ్మ కావాల్సిన ప్రతి ఒక్కరు వేయించుకోండి. పెరుగు కూడా ఉంది, కావాల్సి వేయించుకోండి. అమ్మ వాళ్ళ ఎలా వెళ్ళిపోవాల్సింది తల్లి, రోడ్డు మీద కూర్చున్నారు కానీ కుర్చీలు ఉన్నాయి కదా, కుర్చీలో కూర్చోవాలి. అమ్మ కుర్చీలో కూర్చోవాల్సింది తల్లి.
మరి రైస్ ఏమా
కొంచెం రైస్ వేయరా?
చూడమ్మా, కొద్దిగానా కొద్దిగానా రైస్
కొంచెం రైస్, సాంబార్ వేయరా? చాలు. కొంచెం సాంబార్ వేయరా?
అమ్మ ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా భోజనం చేసి వెళ్ళవలసిందిగా
లైవా? ఓకే.
రైస్ పెట్టినాను
కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా తినాలి.
సాంబార్ వేయమంటారా?
చూడండి,
పెరుగు కొట్టారు కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి. సాల్ట్ ఉందా? సాల్ట్
సాల్ట్
కొద్దిగా
ఒక గ్లాస్ ఇవ్వరండి.
బిడి గ్లాస్.
సాంబార్ వేయమంటారా?
భోజనం చేసిందమ్మా,
కొంచెం
భోజనం చేసింది. చేసి భోజనం చేసిందమ్మా.
సాంబార్ కొంచెం
పంపిస్తాను నెంబర్ ప్యాకెట్ కేకేస్తాను కదా, కేకేస్తాను కదా.
thank you. కొంచెం సాంబార్
రైస్ పెట్టినామా? రైస్ పెట్టినా
వద్దు.
వద్దు.
సాంబార్
అమ్మ ఎలా ఉందమ్మా ఒంట్లో?
సాంబార్
కొద్దిగానమ్మా చూడండి
కొంచెం రైస్ చాలు, కొంచెం వెయ్యాలి.
చూడండి,
చాలు.
జాగ్రత్త.
సాంబార్ అయినమ్మా.
రైస్ పెట్టినమ్మా, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. చూడండి అమ్మా,
కొంచెం రైస్ వేసి అంత
చూడండి.
చాలా చాలండి. అమ్మ సాంబార్ ఇది.
కొద్దిగానమ్మా
పెరుగు వేయవమ్మా, పెరుగు.
రైస్ పెట్టినమ్మా. చాలా
కరియా.
సాంబార్ ఏమైంది?
ఇటు సాంబార్కి అయితే అలా రండి.
నేను అటు వెళ్ళిపో.
నమస్తే అండి.
లైవ్ అంతా మీరే ఉన్నారు.
అయ్య బాబాయ్, నన్ను మాత్రం పెట్టకండి.
ఎవరు ఇప్పుడు వరకు మీరే ఉన్నారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నేను ఏం చేయను,
మీరు నన్ను
ఇలా తీస్తే చివరున్న వాళ్ళు పడతారు. ఎవరు అలా చూడండి.
ఆంటీ గారిని తీయండి.
అలా కాదు, మీరే మీరు మీరే.
ఉదయ్ గారు వచ్చారు కదా, ఉదయ్ గారిని తీయండి.
ఏంటి బాబు అలాగా మీరు
మీరు వచ్చాక సందడి వచ్చింది.
లక్ష్మి
ఇదిగో
లైవ్ వస్తుంది కదండి, వీళ్ళ ఫోన్లు తీసుకుని ఒక్కొక్క లైక్ చేసేయండి గురుగారిది. రాజమండ్రి అయింది.
ఇదిగో ఎవరున్నారు ఇందులో? మీరేనా?
మీరు నన్ను కావాలని ఫోకస్ చేసి తీసారా?
అయ్యి బాబాయ్, అరుణాచల శివ, నాకు అటువంటి ప్రయోగాలు ఏం చేయను నేను. నేను ఇలా తీస్తాను అంతే. నాకు కావాల్సింది ఫుడ్ అంతా కావాలి, లైన్ కవర్ అవ్వాలి అంతే. That's enough.
Food ఇచ్చింది ఆవిడే, కనిపించాల్సింది ఆవిడ ఎక్కువ. నేను
అంటే స్ట్రైట్ పెట్టారు కదా, మీరు ఇక్కడ నుంచి ఉన్నారు, ఆ straight focus.
Your right. ఎవరిచ్చినా ఆవిడ తెలియాలి, జనాలకు కాదు.
తాళం తీసి గేట్ చేసి బయటికి వెళ్ళిపోయి లోనకి వెళ్ళిపోతుంది.
అది నిజమే అండి.
ఇదిగో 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 తలుపు తీయాలి.
అంటే రండి.
అమ్మ ప్రశ్న చూపించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏం చెప్పిందో చెప్పండి నాకు అమ్మవారు.
ఒకసారి తలుపు తీసాను, తలుపు తీసాను.
మీరు అయిపోయారా? ప్రశ్నలు ఎవరైనా ఉన్నారో ఇంట్లో వెళ్ళొద్దు, దయచేసి ఏం చెప్పిందో చెప్పండి. చూస్తానమ్మా, ఇంకా అవి ఏం బయటికి వెళ్ళదు, ఇంక పోంటాను.
గురుగారు మీ పేరు మర్చిపోయాను, సురేష్ గారు.
సురేష్, యూఎస్బి సురేష్.
అదే నేను మన అనిల్ వాళ్ళ ఫ్రెండ్స్ని కోట వీళ్ళందరూ కూడా మీరు దీనికి వస్తారు కదా, నాకు మనోడు న్యూస్ నెంబర్ ఏంటి వాయిస్ తీసుకుంటారా లాస్ట్లో?
కొన్ని మార్పులు ఉన్నాయి కదా గురుగారు.
కదా పెద్ద బాటిల్ ఉంది.
నేను చెప్తాను, అది ఏముంది, 6 మంత్స్లో ఈ టైంలో ఒక్క నిమిషం మనకు దొరికితే ఎంతైనా పర్లేదు. ప్రసాద ఈరోజు ఇక్కడ శ్రీ వారాహి అమ్మవారి పీఠంలో అన్నప్రసాద వితరణ చాలా అద్భుతంగా జరిగింది. నేనే ఫస్ట్ టైం రావడం. సో ఎవరైతే అన్నప్రసాదం ఇవ్వడానికి సహకరించారో వారికి ఆ అమ్మవారి కృప ఖచ్చితంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ VSB Suresh. Thank you, thank you all.
Rajahmundry పక్కన వస్తుంది.